సంగారెడ్డి ఏడో వార్డు కల్వకుంటలో భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు రాష్ట ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన భూభారతి చట్టం ద్వారా కల్వకుంటలోని రైతులు గ్రామస్తులు తమ భూముల సమస్యలు పరిష్కరించుకోవాలని తహసీల్దార్ జయరాం కాంగ్రెస్ నాయకులు శేఖర్ అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ శేఖర్ కాంగ్రెస్ నాయకులు వంశీ నరసింహాగౌడ్ కె కృష్ణ అశోక్ రావు రాములు గోవిందరాజ్ రైతులు గ్రామస్తులు పాల్గొన్నారు

భూభారతి గ్రామ సభ రెవెన్యూ సదస్సు నల్ల కల్వకుండా గ్రామం సంగారెడ్డి మండలంలో జరుగుతున్నది దీనికి ఈ గ్రామంలో ఉన్న రైతులందరూ ఎవరైతే పాస్బుక్ రాని వారు ఉన్నారో భూమి సమస్యలు ఉన్నవారు ఉన్నారో భూమి ఎక్క తొక్కబడి ఉన్న వాళ్ళు ఉన్నారో ఇనాం సర్టిఫికేట్లు వారి ఓఆర్సీ సర్టిఫికేట్ లాంటివి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు దరఖాస్తులు ఇస్తున్నారు సుమారు ఇప్పుడు పది పదకొండు దరఖాస్తులు వచ్చినాయి రేపటితో ఈ మండలంలో ఉన్న రెవెన్యూ సదస్సులు ముగిస్తున్నాయి రేపు సంగారెడ్డి గ్రామంలో అవుతున్నది మిగతా ఎవరైనా మిస్ అయిన రైతులు ఉంటే ఎవరైనా గ్రామ సభకు వచ్చి దరఖాస్తు చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు రేపటి నుంచి మన తహసీల్దార్ కార్యాలయం వచ్చి దరఖాస్తు ఇచ్చినట్లయితే తప్పకుండా వాటిని కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని చెప్పి తమ ద్వారా రైతులందరికీ కోరుతున్నాను ఇటీ రెవెన్యూ సదస్సులను ఈ సంగారెడ్డి మండలంలో పదమూడు గ్రామాల్లో దిగ్విజయం చేసిన రైతులకు మరియు ఆ గ్రామ పెద్దలకు నాయకులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఎవరైతే దరఖాస్తు ఇచ్చినారో ఆ దరఖాస్తు ఇచ్చిన సంబంధించిన పూర్తి వివరాలు పాత కాగితాలు ఏమైనా ఉంటే మేము నోటీస్ ఇస్తున్నాము ఆ నోటీస్కు సమాధానంగా ఆ కాగితాలు తీసుకొచ్చినట్లయితే మేము దాన్ని పరిశీలించి తగు న్యాయం చేస్తామని చెప్పి అటు వాటిలో ఎంతవరకు పరిష్కారం అనేది చూసి ఆర్డీఓ వారికి కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చి వాళ్ళకి పాస్బుక్లు వచ్చేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముందుగా అందరికీ నా యొక్క నమస్కారాలు ఇక్కడ వార్డ్ నెంబర్ సెవెన్ కల్వకుంట గ్రామం నందు గ్రామ సభ భూభారత్కి సంబంధించిన గ్రామ సభ నిర్వహించబడింది ఇట్టి గ్రామ సభకు మన తహసీల్దార్ గారు జయ రమేష్ గారు ఆర్ఐ రవీన్ రెడ్డి గారు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చిన అధికారులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ గ్రామసభ కలవకుంట విలేజ్లో గ్రామసభలో ఏదన్నా భూభారతికి సంబంధించిన పరిష్కారాలు పాస్బుక్లో కొత్తగా ధరణి వచ్చినంత పాస్బుక్లో కొన్ని సర్వే నంబర్లు మిస్ అయినాయి అలాంటి సర్వే నంబర్లకు సంబంధించి ఈరోజు మన గవర్నమెంట్ ఈరోజు గ్రామసభ ఇక్కడ నిర్వహించింది కావున అందరూ కల్వకుంట్ల వాసులు ఇక్కడికి వచ్చారు సమస్యలు ఉన్నవారు వాళ్ళందరికీ మేము గ్రామసభ ఇక్కడ మా వంశీ కానీ నరసింహ గౌడ్ కానీ ఇంకా కొంతమంది అందరు ఉన్నారు వాళ్ళందరూ సహకరిస్తున్నారు అందరికీ ఇంకా అందరు రావాలని మరి కోరుకున్నాం ధన్యవాదాలు జై